హాయ్ చెప్పమా. Hi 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 friends. ఇవేంటో తెలుసా?
హాయ్.
పనసకాయ ఇత్తనాలు కాల్చుకొని తింటున్నాం చూడండి ఫ్రెండ్స్.
చాలు పాపా.
అండ్ ఈ చలికి చల్ల చల్లగా ఐస్ క్రీమ్లు తింటున్నారు. మా నితీషే అడిగినాడు ఐస్ క్రీమ్ కావాలా కావాలని ఏడుస్తుంటే తెప్పించినాము. Cone ice cream, cup ice cream. నితి ఫ్రిడ్జ్లో పెట్టేపో నితి. వద్దు మా, పెట్టేసి అని
ఫైన్ ఫైన్. చాలే.
వద్దు మా.
చాలు చాలు. జలబే అబ్బబ్బ అబ్బా తగ్గొస్తాను చూడు ఇప్పుడే.
చూడండి ఫ్రెండ్స్,
పలసకాయ విత్తనాలన్నీ ఇలా కాల్చితే, కాల్చుకొని తింటే, కాలే నా చెయ్యి కాలే.
కాల్
కాల్చుకొని తింటే సూపర్ ఉంటాయండి ఇవి.
టేస్ట్.
ఏమో ఐస్ క్రీమ్ కాపే.
మళ్ళీ చూడ కోన్ ఐస్ క్రీమ్లు పెట్టుకుంది యమ్మ.
ఎప్పుడమే ఐస్ క్రీమ్ చాలు.
కొడదామా ఏడుస్తుంది చూడు. హనీ తినమా తినమా. మా బూజు వస్తుందని రెండు ఐస్ క్రీమ్లు కావాలంట.
కొన్ని కాలినాయి, కొన్ని కాలే. కాలకుండా ఉండే మళ్ళీ అగ్గేస్తాం.
ఇట్లా ఇట్లా కాలితే చాలు బాగుంటాయి.
ఇదే ఇట్లా చూడు, కాలింది చూడు,
అమ్మో ఇది గట్టిగా ఉంది.
బాగుంది. పచ్చిగుండేవి బాగున్నాయి, నిన్న వేసినవి గట్టిగా ఉన్నాయి,
ఇట్లా ఉండాల.
సూపర్ ఉన్నాయి మే.
ఇంకో
ఏం నొప్పులు వస్తున్నాయి నీకు? అయ్యో
అంతా చల్లేస్తున్నావు అని
ఇంత అగ్గి ఆరిపోయింది మే.
మళ్ళీ ఎలా
ఊరికనే అట్లా పొగ ఎత్తే.
చాలా చూడు, నాకు తెలుదు.
ఏయ్ చాలు మే.
ఇప్పుడు అది ఓపెన్ చేయంటది మా బూచి వస్తుందని. హే వద్దు, పెట్టేస్తే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇక్కడ
ఫస్ట్ తగ్గి తగ్గి పడుతుంది.
గొర్రెకిస్తా గొర్రెకిస్తా గొర్రెకి. హనీ నాకేం లేదు. బాయ్ హనీ బాయ్.
ఏంది?
బెండకాయ పులిహోర చేస్తున్నాను. బాగా ఉడికిపోయినాయి.
ఓ పక్క ముద్ద పెట్టినాం. చిన్నగా పెడితే బాగుంటుందేమో. ఉడుకుతుంది. ఏమా? తీసిల్లా? చూసేసా. ఓ చేతిలో ఫోన్ పట్టుకున్నా.
కొన్ని కొన్ని బొగ్గైపోయినాయి.
అవును.
ఇక ఇవి చూడు, బొగ్గైపోయినాయి.
అదే హనీ, అది సూపర్ అను. ఈడు చూడు హనీ, రెండు ఐస్ క్రీమ్ తినేత్తివి, వర్షం పడుతుందిలే. చిప్స్ ప్యాకెట్ ఏమో అట్లే పెట్టేసినావా? తినకుండా పడేసింది. ఐస్ క్రీమ్ చూస్తేనే చిప్స్ పడేసింది. అన్నీ ఎత్తి పెట్టేద్దాం. అన్నీ అటువే హనీ.
రాలే, రాలేని.
హనీ రా. చాట్ తేపోమా.
వాడు చిప్పులు తెచ్చేకి పోయినా, లేకుంటే కొండెత్తుకొచ్చేకి పోయినా తెల్లే.
ఏమా?
నితీష్.
చిప్పలు తెచ్చే పంపించినావా?
చిప్ అంటే ఏంది అని ఎతుకులాడుతున్నాడేమో వాడు మే.
నితి.
చూడు, కావాలంటే కాలుస్తా, లేకుంటే వద్దులే. కాదు, అగ్గేద్దామని కొంచెం దోమలు కూడా పోతాయి.
కనిపిస్తున్నాను.
ఇదో.
ఖాళీ బాక్స్ ఖాళీ. ఇది చూడు, ఖాళీ.
అయ్యో, ఎంత బాగా అవుతుంది.
అది చూడు, మా హనీ తినిపిస్తుంది నాకు.
హాయ్ అను, హాయ్ అను అందరికి. హాయ్.
ఇన్ని కాలినాయి.
ఓ దాంట్లో నిప్పు ఉంది, ఓ దాంట్లో నిప్పు లేదు.
పనసకాయ ఇత్తనాలు.
ఆంధ్రాకల్లా చెట్లే ఉండవు కదా, కాయ అటు చూపిపో. కొంతమందికి తెలియదు పలసకాయ అంటే, కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియలే. ఎక్కువ ఉండవు అక్కడ. ఇక్కడే మాట్లాడు, ఎక్కువ ఏంది అక్కడ లేనే లేవు చెట్లు పలసకాయ.
యాటు పోయినారా?
ఇది చిప్పులు, ఇది టెంకాయ చిప్పులు బ్యాగ్లో ఉన్నాయి, ఎత్తుకురారంటే. బయట ఉంది కదరా.
కదా, నేను తెస్తాను. ఇక్కడ ఉన్నాయి ఎంగ పచ్చివి.
కొన్ని కొన్ని.
కరారా యాటికి పట్టుకో తెచ్చా.
టెంకాయ చిప్పలు తెచ్చకపోయిండారు. కొంచెం కొంచెం అగ్గి కనిపిస్తుంది మీకు, చూడండి ఆడ ఫుల్ ఆరిపోయింది అనమాట. బాగా చిప్పులు వేసి బాగా అగ్గేసింటిమి. ఈ పలుచికాయ విత్తనాలు అయితే తింటంటే ఇంకా కావాలనిపిస్తుంది అట్లే. మీరు ఒకసారి ట్రై చేయండి. అక్కడ తక్కువ దొరికేది, ఇక్కడైతే మాకు బోల్డ్ అన్ని దొరుకుతాయి. ఒకటి ఆడుంది చూడండి మంచం కాడ పలుచికాయ, దగ్గరికి పోయి చూపిస్తా. సో ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మీకు ఛానల్ ఇష్టమైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి చూడండి పచ్చిగా ఉన్నాయి, మెత్తగా అయిపోయినాయి అట్లే. ఇప్పుడే కాయ కాయ కోసినాం మేము అప్పుడే ఒకటి, అంటే అంతా తినేసినారనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి, తింటా అన్నా నేను, సూపర్ ఉంది. ఎన్ని కాల్చినాం చూడండి, కాల్చి కాల్చి అన్ని కుప్పేసేసినాం. మన నితీష్ అయితే టెంకాయ చిప్పు చూడండి ఏం దాంట్లో ఎత్తుకొని వస్తున్నాడో లారీలో. అబ్బబ్బబ్బా, ఎంత పెద్ద లారీ లోడ్ వచ్చింది.
లోడ్ వచ్చింది. ఇవి పెట్టేడా
లోడ్ దబ్బేయండి సార్ కిందకి.
దుబ్బేస్తాంలే. అని కిందికి పెట్టు.
ఉందమే.
లోటుని కింద పడేస్తాం.
కింద పడేయండి sir. Okay, thank you, thank you Nitti, thank you అని
అన్నీ
అని బంగారు తల్లి.
అజ్జి ఉండాలా పట్టుకుపోయింది.
సరే నేను కట్టిస్తలే, పోయి మమ్మీ కాడ అగ్గిపెట్టి తీసుకురా పో.
ఫస్ట్ నాకు దిప్పి.
ఫస్ట్ నా మాట నువ్వు విను, తర్వాత నేను నీ మాట వింటా, లేకుంటే నేను నీ మాట వినను. No way.
ఏమా ఏందో కావాలంట నీకు?
అయ్యో.
ఇక్కడ రా, ఇక్కడ రా, తీస్తారా?
అగ్గిపెట్టేది.
లేదా? అయిపోయిందా దాంట్లో?
నీ కూతురు చూడు ఎట్లా చేసిందో.
ఉండు బా.
పుల్ల కూడా లేకుండా అన్ని లోడి తోడి తోడి తీసేసింది నీట్గా.
మళ్ళీ ఎందుకు కింద చిక్కులు పెట్టారు?
Side please.
కాగలే కొన్ని. బా, కాళ్ళు పడరా. ఏంది?
నువ్వు ఎట్లా నడవచ్చు కదా.
ఎట్లా వస్తుంది చూసినావా?
కొన్ని కాలనే, కొన్ని కాలే కాబట్టి మళ్ళీ అంటిస్తాను అది మా అత్త.
చేయబెట్టు.
లే.
అన్నీ కొడతావా?
ఊట ఉండరాలి.
కలుపు, కలుపు, చెయ్యి కలుపు. కలుపుతా చూసుకో చెయ్యి.
ఏం హనీ అత్తకపోయింది దానికి.
సేమ్ ఒక్కొక్కసారి హరీష్ లాగే చేస్తాను. కాలిపోని కాలిపోని అంటున్నావా నువ్వు?
పడతాదిలే నీకు వాత. ఓహో ఓహో, డ్యాన్స్. ఏం బొగలు చేస్తాడు చూడు.
ఎట్లెత్తి ఎట్లెత్తి ఒకసారి చూపి డాన్స్ ఇక్కడ రా. అటు చూడు, చెడ్డీలో లాడీలు కూడా. బబ్బులీనే. దా.
యాటిపోయిందో ఉన్న సిగ్గద్దామండి.
చూడు, సిగ్రామి.
పడుతుందిరా.
చూడు. అబ్బా, అన్ని ఫస్ట్ టైం నవ్వుతుందబ్బా. అని అన్నక అబ్బు పెడతామా? పెడతామా?
పెట్టంట అది.
దా దా నిత్తి దారా దా.
ఎందుకు?
అబ్బు పెడతారా?
నువ్వు అగ్గిపెట్ట ఉన్నావు, నేను రాను.
ఓహో.
సరే అంటే పడుకో. అగ్గి ఆర్పేసి.
అగ్గి ఆర్పేసి.
సైలెంట్ కూర్చో అంట.
సరే అయితే పడుకో. ఏయ్!
దారా, దా. ఏమని ఆడుకో.
కరెంటు పోయింది.
పోయింది. పప్పు అయింది.
ఛీ.
ఈమె సార్ చేయమని పోతా అతని.
పోరా.
జింక చక్క జింక చక్క జింక.
అని బోల్ చీకటి ఉంది అక్కడ.
భయం వేస్తుందా?
టైం వచ్చి ఇంకా 7:50 అవుతుంది. కరెంటు పోయి ఎంత చీకటి అయిపోయింది అప్పుడే. 7:50కే చీకటి అయిపోయింది కరామా.
చీకటి.
ఎట్లా కనిపిస్తుంది వీడియోలో?
ఆ వగ్గి నిప్పులో అగ్గేసింది ఎలా కనిపిస్తుంది కదా నిత్య?
నితి కూర్చోరా. అది ఆన్ చేసి రాపో యూపీఎస్. తీ.
ఫోన్ నాది, నా ఫోన్.
తీ.
ఎత్తుకొని పోనీ.
మమ్మీ, లోపల చూసిన ఎంత చీకటి.
అంటే మళ్ళీ.
బాగా ఉడికిపోయింది. ఇప్పుడు రామల్ల.
చూడమ్మ ఎట్లా మండుతుందో, బగ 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 అని.
ఓమా
చూడుకో లైట్.
బొమ్మ బొమ్మ నీదే ఏ చూపి. వావ్, పని పెట్టుపో పాపని, ఉయ్యాల పని పెట్టుపో, పో ఉయ్యాల పని పెట్టుపో. మా హనీ టెడ్డీ బేర్ దొరికింది బొమ్మ. కనిపించలే కదా.
మేము పల్లికాయ ఎలా వద్దా?
యాడా?
దీంట్లో వద్దులే, బొగ్గైపోతావు వేస్తే.
ఆల్రెడీ మెత్తగా అయిపోయింది, ఉడికే ఉడికే.
సరే, ఫోను మమ్మీకి ఛార్జింగ్ నీ ఫోన్ లైట్ ఆఫ్ చేయి ఫోన్లో.
అయ్యో.
లైట్ బటన్ వస్తుంది.
దీనికి తిరువాత పెట్టాలన్నమాట.
మమ్మీ.
ఆమా ఇప్పుడు ముద్ద రాముతున్నాను, అది తిరువాత వేయాలి. హను హనీ ఏమో చేస్తుంది. ఓయ్, ఇది రామి వీడియో తీస్తా ఫ్రెండ్స్. ఇలా రామేసుకోవాలన్నమాట. కొద్దిసేపు మళ్ళీ పొయ్యి మీద పెట్టేసి దీనికి ముద్ద కట్టేయాలి. కాలిపోతుంది ఫుల్. స్టవ్ కాడ ఉండి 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 ఎట్లా చెమటలు పడుతున్నాయి చూడండి. వాటికి తుడుచుకుంటూనే ఉన్నాను.
ఎప్పుడెప్పుడు వంట అయిపోతుందా అన్నట్లుంటుంది ఇది నిల్చుంటే. తర్వాతకి ఎగురుతుందేమో నూనె. ఎట్లా ఎగురుతుంది పట్ట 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 అని. ఎల్లిపాయలు కొంచెం ఎర్రగా అయితే బాగుంటుంది. ఈ మాత్రం కలర్ వస్తే చాలు, ఆఫ్ చేద్దాం. అయిపోయింది బెండకాయ బజ్జీ రెడీ.
సరే.
క్లీన్ చేస్తుంది అని. అంతేలే, నేను నూకేసినాక నూకుతావా?